ఒకానొక అడవిలో ఓ నది ఉంది. ఆ నదిపై ఇటు నుంచి అటువైపుకు వెళ్ళాలన్నా అటు నుంచి ఇటువైపుకు రావాలన్నా ఒక దుంగ మాత్రం నదిపై అడ్డంగా వేయబడి ఉంది. అదే ఆ నదిపై వంతెనన్నమాట. ఆ వంతెన సన్నగా ఇరుకుగా ఉంది. అయితే ఒకరోజు రెండు గొర్రె పొట్టేళ్లు ఎవరి దారిన వారు వెళుతూ నదికి ఇరువైపులా చేరాయి. వంతెన ప్రారంభంలోనే అవి ఒకదానిని ఒకటి చూసుకున్నా పట్టించుకోకుండా గొర్రె పొట్టేళ్లు ఒకేసారి వంతెన మీదకి అడుగుపెట్టాయి. అదే సమయంలో కాలవలో నీళ్లు చాలా వేగంగా ప్రవహిస్తున్నాయి. అహంభావంతో ఆ రెండింటిలో ఏ ఒక్కదానికి వెనకడుగు వేయడం ఇష్టం లేదు. గుర్రున ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటూ ముందుకు సాగుతూ కాసేపటికి వంతెన మధ్యలో అవి కలుసుకున్నాయి.
నీ పేరేంటో నాకు తెలీదు. ముందు నేను ఈ వంతెన పైకి వచ్చాను, వెనక్కి నడువు.
అంది మొదటి పొట్టేలు.
నీ పేరు తెలుసుకోవాల్సిన అవసరం నాకు కూడా లేదు. ముందుగా వంతెనపైకి నేను వచ్చాను. వెనక్కి వెళితే నీకే మంచిది.
అంతే గట్టిగా అంది రెండవ పొట్టేలు.
నేను ఈ ప్రక్క పొట్టేలు నాయకుణ్ణి, నన్ను నీవు గెలవలేవు.
అని ఒకటి అంటే,
నా పక్కనున్న పొట్టేళ్లకు నేనే రాజుని, నాకు ఓటమే లేదు.
అంది రెండవది. ఈ రెండింటి మధ్య కోపంతో మాటామాట పెరిగింది.
రా చూసుకుందాం.
రారా తేల్చుకుందాం.
అంటూ రెండు గర్వంతో ఘర్షణ పడ్డాయి. రెండు పొట్టేళ్లు కొమ్ములు విరిగేలా ఢీకొన్నాయి. భీకరంగా పోరు సాగింది. మూర్ఖంగా తలపడడం వల్ల రెండు ఒక్కసారిగా అదుపు తప్పి నదిలో పడి వేగంగా వస్తున్న ఆ నీటి ప్రవాహానికి కొట్టుకుని పోయాయి. ఈ కథలో నీతి ఏంటంటే, కొన్ని సందర్భాలలో మొండిగా ముందుకు వెళ్ళడం కన్నా తెలివిగా వెనకడుగు వేయడమే మంచిది.
పిసినారి కనకయ్య నీతి కథ. అనగనగా ఒక ఊరిలో కనకయ్య అనే ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు. అతనికి ఎంత ఐశ్వర్యం ఉన్నా వట్టి లోభి. తను తినేవాడు కాదు, ఒకరికి పెట్టేవాడు కాదు. అయినా ఊరిలేని వారు తమకు కష్టం వచ్చినప్పుడల్లా కొంచెమైనా సహాయం చేయకపోతాడా అని అతని వద్దకు వెళ్ళేవారు. తమ కష్ట నష్టాలు చెప్పుకొని సహాయాన్ని అర్థించేవారు. కానీ కనకయ్య వాళ్లకు ఏవేవో సాకులు చెప్పి పంపించేసేవాడు. తను ఎన్నిసార్లు చెప్పినా సహాయం కోరుతూ గ్రామస్తులు మళ్లీ మళ్లీ వస్తుండడంతో కనకయ్య చికాకు చెందేవాడు. దాని నుంచి తప్పించుకోవడానికి పొలాలన్నీ అమ్మేసి కూడబెట్టిన డబ్బుతో మొత్తం బంగారం కొన్నాడు. ఆ బంగారాన్నంతా మూటకట్టి ఊరికి దగ్గరలో ఉన్న ఓ చిట్టడవిలో ఎవ్వరికీ కనపడిన చోట ఒక మర్రి చెట్టు త్వరలో భద్రంగా దాచిపెట్టాడు. కనకయ్య రోజూ ఉదయమే లేచి అడవికి వెళ్ళేవాడు. చెట్టు త్వరలోంచి మూటను బయటకు తీసి అందులోని బంగారాన్నంతా చూసి తృప్తి చెందేవాడు. తర్వాత ఆనందంగా ఇంటికి తిరిగి వచ్చేవాడు. అలా కొన్నాళ్ళు గడిచిపోయాయి. కనకయ్య రోజు అడవికి వెళ్ళి వస్తుండడం ఓ దొంగ చూశాడు.
ఓనాడు అతడిని అనుసరించి దూరంగా చెట్టు చాటున నిలబడిన దొంగ కనకయ్య మూట విప్పి చూసుకుని ఆనందపడడం గమనించాడు. ఎవ్వరూ లేని సమయం చూసుకుని మళ్లీ అడవికి వచ్చిన దొంగ అచ్చం అలాగే ఉండే తను తెచ్చిన మూటను అక్కడ పెట్టి ఆ బంగారం మూటను పట్టుకుని పారిపోయాడు. మరునాడు ఉదయం మామూలుగా కనకయ్య అక్కడికి వచ్చి మూట విప్పి చూసుకుంటే అందులో బంగారానికి బదులు మసిబొగ్గులు కనిపించాయి. కనకయ్య గుండె బద్దలైనంత పనైంది. బంగారాన్నంతా ఎవరు ఎత్తుకుపోయారని దుఃఖం పొంగిపొర్లింది. నెత్తి నోరు బాదుకుంటూ వచ్చి ఊరికి మధ్యలో ఉన్న రచ్చబండ మీద కూర్చుని ఏడుస్తూ ఉన్నాడు. ఆ దారిని వెళ్తున్న ఆ ఊరి ఆసామి రంగయ్య కనకయ్యని చూశాడు. ఏమైంది కనకయ్య, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. కనకయ్య ఇక ఏదీ దాచుకోకుండా తను దాచిన బంగారం మాయం కావడం గురించి అంతా పోసుకొచ్చినట్లు వివరించాడు. అది విని రంగయ్య ఇలా అన్నాడు. చూడు కనకయ్య, ఆ బంగారం నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు ఏమైనా అనుభవించావా? లేదు కదా. నువ్వు ఏనాడు అనుభవించి ఎరుగని ఆ ఐశ్వర్యం పోయిందని ఇప్పుడు బాధపడడం ఎందుకు? ఆ బంగారం నీ దగ్గర ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. పైగా ఆ ఐశ్వర్యాన్ని కాపాడుకోవడానికి అనేక అవస్థలు పడ్డావు. ఇప్పుడు అది పోయింది కనుక ఇక ప్రశాంతంగా ఉండు, హాయిగా నిద్రపో. కనకయ్య ఏడవడం మానేసి రంగయ్య చెప్పిన దాంట్లో నిజాన్ని గ్రహించి ఇంటివైపు నడక సాగించాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, అనుభవించలేని ఐశ్వర్యం ఉన్నదండగే.
అదృష్టాన్ని నమ్మిన మూడో చేప. ఒకానొక గ్రామంలో ఒక పెద్ద చెరువు ఉండేది. ఆ చెరువులో చాలా చేపలు ఉండేవి. ఒకరోజు చేపలు పట్టేవాడు ఆ చెరువు గట్టు మీదుగా వెళ్తూ చెరువులో చేపలు ఎగరడాన్ని గమనించాడు. భలే భలే, చేపలు పైకి లేచి చక్కగా ఆడుకుంటున్నాయి. పైకి ఎన్ని కనబడుతున్నాయంటే లోపల చెరువులో ఇంకెన్ని చేపలు ఉన్నాయో అని ఆశ్చర్యపోయాడు. అయ్యో, వాటిని ఇప్పుడు పట్టి తీసుకుని వెళ్దామంటే నా దగ్గర వల లేదు అని కొంతసేపు బాధపడ్డాడు. అయినా తొందరేమొచ్చిందిలే, రేపే వల తెచ్చి పట్టుకుంటాను. ఈ లోపులు ఈ చేపలు ఎక్కడికి పోతాయిలే అనుకుని వెళ్ళిపోయాడు. అతను అలా అనుకోవడం చెరువులోని మూడు చేపలు చూశాయి. ఆ విషయమై మూడు చేపలు చర్చించుకున్నాయి. అందులో ఒక పెద్ద చేప ఇలా అంది, విన్నారుగా, అతను మనల్ని చూసి ఏమనుకుంటున్నాడో. మనం తక్షణమే మన బంధువులను తీసుకుని ఈ చెరువుని వదిలి వెళ్ళిపోవాలి, లేకపోతే రేపు మనం ప్రాణాలతో ఉండము. అది విన్న రెండో చేప, అతడు అనుకున్న ప్రకారం రేపు చేస్తాడో లేదో, అతను అసలు రాకపోతే, నిజంగా వస్తే అప్పుడు ఆలోచిద్దాంలే, దానికి ఇప్పటి నుండే కంగారు పడడం దేనికి అంది. ఈ ముసలి చేపకు చాదస్తం ఎక్కువ, రేపు అతను వలతో వచ్చినా మన అదృష్టం బాగుంటే ఎవరు ఏమి చేయలేరు అంది. మొదటి చేప మిగిలిన ఇద్దరికి ఎంత నచ్చజెప్పాలని చూసినా అవి వినడానికి సముఖత చూపలేదు. దాంతో మొదటి చేప రాత్రికి రాత్రి తన బంధువులు, మిత్రులు, తన మాటలను విశ్వసించిన మిగిలిన చేపలను తీసుకొని ఈదుకుంటూ వేరే చెరువుకి వెళ్ళిపోయింది. అనుకున్నట్టుగానే తెల్లవారిందో లేదో చేపలు పట్టేవాడు చెరువు దగ్గరకు రాసాగాడు. దూరంగా వలతో వస్తున్న అతన్ని చూసి రెండో చేప పెద్ద చేప మాట విననందుకు చింతించింది. అయినా సమయం మించిపోలేదని గ్రహించి వేగంగా తప్పించుకుని వెళ్ళిపోయింది. నిన్న కనిపించినన్ని చేపలు ఇవాళ కనిపించడం లేదేంటి? అడుగుకు వెళ్ళాయా అనుకుంటూ వలను విసిరాడు. అతడి వలకి కేవలం మూడో చేప మాత్రమే చిక్కింది. ఈ రోజుకు ఆహారంగా ఇది సరిపోతుందిలే, మిగిలిన వాటి సంగతి రేపు చూద్దాం అనుకుని దాన్ని తీసుకుని వెనుదిరిగాడు. దూరదృష్టితో ఆలోచించిన మొదటి చేప తనను తాను కాపాడుకోవడమే కాక తన వారందరినీ కాపాడింది. అపాయం గ్రహించి వెంటనే చర్యలు తీసుకున్న రెండో చేప కొంతవరకు తనను తాను కాపాడుకుంది. అదృష్టాన్ని నమ్ముకున్న మూడో చేప మట్టుకు ఏమి చేయలేక వలలో చిక్కి ప్రాణాలు పోగొట్టుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, కేవలం అదృష్టాన్ని మాత్రమే నమ్ముకోకుండా మన వంతు కృషి మనం చేయాలి.
దేవత బంగారు గొడ్డలి కథ. ఒక ఊరిలో రామయ్య, సోమయ్య అనే ఇద్దరు మిత్రులు ఉండేవారు. రామయ్య చాలా నిజాయితీపరుడు కాగా సోమయ్య అత్యంత ఆశపరుడు. ఇద్దరు ఆ ఊరికి దగ్గరలో ఉన్న అడవులకు వెళ్లి కట్టెలు కొట్టుకొచ్చి వాటిని అమ్మి జీవనం సాగిస్తుండేవారు. అయితే ఒకరోజు సోమయ్య పట్నం వెళ్లే పని ఉందని చెప్పడంతో రామయ్య ఒక్కడే అడవికి వెళ్ళాడు. అతడు కట్టెలు కొడుతూ ఉండగా చేతిలోంచి గొడ్డలి ఒక్కసారిగా జారి పక్కనే ఉన్న నదిలో పడిపోయింది. తన జీవనాధారమైన గొడ్డలి పోయిందని అతడు నది ఒడ్డున కూర్చుని బోరున ఏడుస్తుంటాడు. ఇంతలో అతని దుఃఖాన్ని చూసి ఆ నదీ దేవత ప్రత్యక్షమై
ఏం జరిగింది?
అని అడిగింది. అయ్యో తల్లి, నా గొడ్డలి నీటిపాలైనది. నాకు ఉన్న ఒక్కగానొక్క జీవనాధారం పోయింది. ఇప్పుడు నేనేం చేయాలో దిక్కు తోచటం లేదు అంటూ రామయ్య వలవలా ఏడ్చాడు. అతని అమాయకత్వాన్ని చూసిన నదీ దేవత వెంటనే నదిలోంచి ఒక బంగారు గొడ్డలి తీసి
చూడు, ఈ గొడ్డలి నీదేనా
అని అడిగింది. అది చూసి అతను తనది కాదని అంటాడు. దేవత ఈసారి వెండి గొడ్డలి తీసి చూపించింది.
ఖచ్చితంగా ఈ గొడ్డలి నీదే అనుకుంటా.
అదీ కాదంటాడు. దేవత మరలా ఇనుప గొడ్డలు తీసి చూపిస్తుంది.
పోనీ ఈ గొడ్డలి నీదా?
ఆ అవును తల్లి, ఆ గొడ్డలు నాదే అని దానిని సంతోషంతో తీసుకుంటాడు. నదీ దేవత రామయ్య నిజాయితీకి ఆశ్చర్యపోతుంది.
ఇంతవరకు అత్యాసపరులనే చూశాను, కానీ నీ వంటి నిజాయితీ పరులను చూడలేదు.
అని అతడి గుణాన్ని మెచ్చుకుని ఇనుపు గొడ్డలితో పాటు బంగారు వెండి గొడ్డలను కూడా బహుమతిగా ఇస్తుంది. దాంతో ఆనాటి నుంచి రామయ్య ఎలాంటి లోటు లేకుండా సంతోషంగా జీవించసాగాడు.
అది చూసి ఓర్వలేని సోమయ్య తన మిత్రుడి దగ్గర ఉన్న వెండి బంగారు గొడ్డల గురించి వాకబు చేశాడు. దాపరికం లేని రామయ్య నదీదేవత ప్రత్యక్షం కావడం దగ్గర నుంచి వెండి బంగారు గొడ్డలు ఇవ్వడం వరకు జరిగినదంతా చెప్తాడు. అది విని సోమయ్యలో దుర్బుద్ధి పుడుతుంది. మరుసటి ఉదయాన్నే రామయ్యకు చెప్పకుండా ఒక ఇనుప గొడ్డలను తీసుకుని అడవికి వెళ్ళాడు సోమయ్య. కట్టెలు కొడుతున్నట్టు నటిస్తూ కావాలనే గొడ్డలిని నీటిలో పడేశాడు. నది ఒడ్డును కూర్చుని దొంగ ఏడుపు ఏడవడం మొదలుపెట్టాడు. నదీ దేవత ప్రత్యక్షం అయ్యి
ఏం జరిగింది?
అని అడిగింది. తన గొడ్డలి పోయిన విషయం చెప్పి భోరుని విలిపించాడు. దేవత వెంటనే నీటిలో నుంచి బంగారు గొడ్డలి తీసి
చూడు, ఈ గొడ్డలి నీదేనా?
అని అడిగింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా నాదే తల్లి, నాదే, ఆ గొడ్డలి నాదే అంటూ అత్యుత్సాహం ప్రదర్శిస్తూ అబద్ధం చెప్పాడు సోమయ్య. దేవతకు కోపం వచ్చి
నీ వంటి అత్యాసపరునికి ఎవరూ సాయం చేయరు.
అని బంగారు గొడ్డలితో సహా అదృశ్యమైపోయింది. బంగారం వెండి గొడ్డలు రాకపోగా తన జీవనాధారమైన ఇనుప గొడ్డలి కూడా పోవడంతో సోమయ్యకు బుద్ధి వచ్చింది. ఈ కథలో నీతి ఏమిటంటే, నిజము మేలు చేస్తే అబద్ధం ఆపద తెస్తుంది.
పిల్లి మెడలో గంట. అది ఒక అడవి మధ్యలో ఉన్న అతిథి గృహం. అక్కడకు అతిథులు ఎప్పుడు వస్తారో తెలియదు, కానీ ఆ ఇంటిలో ఉన్న ఆహార పదార్థాల కోసం మాత్రం చుట్టుపక్కల ఉండే ఎలుకలన్నీ చేరాయి. ఆ ఇంటిలో యజమాని అంటూ లేకపోవడంతో వాటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా రకరకాల రుచికరమైన పదార్థాలు తింటూ రాత్రికి హాయిగా కలుగుల్లో నిద్రిస్తూ కాలం వెల్లదీసేవి. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు ఎక్కడ నుండి వచ్చిందో తెలియదు కానీ ఒక పిల్లి ఆ ఎలుకలు ఉండే ఇంటిలోకి వచ్చి చేరింది. అది రావడం మొదలు ఎలుకలపై వేట ప్రారంభించింది. గుట్టు చప్పుడు కాకుండా మాటు వేసేది. తరిమి తరిమి మరీ ఎలుకల పని పట్టేది. దాంతో పిల్లి దెబ్బకు ఎలుకలన్నీ విసుగెత్తిపోయి ఉన్నాయి. అందుకనే ఒకరోజు ఎలుకలన్నీ ఒక సమావేశం పెట్టుకున్నాయి. మిత్రులారా, మనం ఆహారం కోసం ఇంతకు ముందు ఎటువంటి కష్టం లేకుండా హాయిగా సంపాదించుకుని తినేవాళ్ళము. కాలము కలిసి రాక ఆ పిల్లి రూపంలో వచ్చి రోజు మనల్ని తరిమి తరిమి ఇబ్బంది పెడుతుంది. రోజుకొక ఎలుకని తినేస్తోంది. మనకి తిండి లేదు, సరిగ్గా నిద్ర లేదు. ధైర్యం చేసి కలుగుల్లో నుంచి బయటకు వస్తే ప్రాణాలు ఉంటాయో ఊడతాయో తెలియని పరిస్థితి. ఈ క్లిష్ట పరీక్షకి పరిష్కారం ఏమిటి? ఇప్పుడు మనమందరం ఏం చేయాలి? ఆ పిల్లి నుండి తప్పించుకోవడం ఎలా? ఆ పిల్లిని ఇక్కడ నుండి తప్పించడం ఎలా అని అందరికీ తన బాధని విన్నవించుకుంది వేదికపై ఉన్న ఓ ముసలి ఎలుక. ఆ ముసలి ఎలుక ఉన్న వేదికపైకి వచ్చిన మరో ఎలుక మిగతా వాటికి ఒక సలహా ఇచ్చింది. పిల్లి మెడలో ఒక గంట కడితే ఎలా ఉంటుంది? ఆ మాట వినగానే అన్నీ వాటిలో అవి చర్చించుకుంటూ ఆలోచనలో పడ్డాయి. పిల్లి ఎటువైపు నుండి వచ్చినా గంట చప్పుడుతో మనకు సులభంగా తెలిసిపోతుంది. అప్పుడు మనమంతా వెంటనే దాక్కోవచ్చు. కొన్ని రోజులు ఆహారం దొరకక నీరసించి చివరికి చిక్కి శల్యమై ఆ పిల్లి ఎటైనా వెళ్ళిపోతుంది అని వేదిక మీదించి అదే ఎలుక సలహా ఇచ్చింది. ఈ ఆలోచన అందరికీ చాలా బాగా నచ్చింది. వెంటనే ఎలుకలన్నీ చప్పట్లు కొడుతూ దాన్ని అభినందించాయి. తర్వాత గంట ఎలా ఉండాలి, ఎంత పెద్దదైతే బాగుంటుంది, ఎంత దూరం నుండి వినిపిస్తుంది, ఎక్కువ దూరం వినపడాలంటే ఎలాంటి గంట ఉండాలి, ఈ విషయాలన్నీ చర్చించుకున్నాయి. ఇంతలో ముసలి ఎలుకకి ఒక సందేహం వచ్చింది. అంతా బాగానే ఉంది, కానీ మరి పిల్లికి గంట ఎవరు కడతారు అని అడిగింది. ఒక క్షణం అంతా మౌనం. ఒకదానినొకటి నీవంటే నీవంటూ చూపించుకున్నాయి. ఆఖరున ఆ బాధ్యతను కూడా ఆ ఉపాయం చెప్పిన ఎలుకపైనే మోపాయి. నేను సలహాలు మాత్రమే ఇస్తాను, అమలు మీరే చేయాలి అని తప్పించుకుంది. తరువాత ఆ బాధ్యత ఏదో తమపై పడేలా ఉందని చడీ చప్పుడు చేయకుండా ఎలుకలన్నీ సమావేశం ముగించుకుని వాటి వాటి కలుగుల్లోకి వెళ్ళిపోయాయి. ఈ కథలో నీతేమిటంటే ఉచిత సలహాలు ఇవ్వడం సులువే, కానీ వాటిని పాటించడమే కష్టం.